చరిత్ర సృష్టించిన భారత మహిళల జట్టు ప్రపంచం ముందు తిరుగులేని ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. మహిళల వన్డే వరల్డ్‌కప్ ఫైనల్లో భారత్ విజేతగా నిలిచింది. హర్మన్ప్రీత్ కౌర్ సేన చూపించిన ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల సఫారీలను మట్టికరిపించిన అద్భుత ప్రదర్శన. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా యాభై ఓవర్లలో రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు. ప్రపంచకప్ ఫైనల్లో భారత్ తరఫున ఇదే అత్యధిక స్కోరు. చరిత్ర కొత్త పేజీ. షఫాలీ వర్మ ఐరన్ టైగర్ పవర్ హిట్స్తో స్టేడియం కదిలింది. మ్యాచ్ మూడ్ మార్చిన గేమ్ చేంజర్. బౌలింగ్లోనూ అదరగొట్టిన హర్మన్ సేన Deepti Sharma five wicket haul, Shafali, Charani కీలక బ్రేక్త్రూలతో సౌతాఫ్రికా కేవలం రెండు వందల నలభై ఆరు పరుగులకే కుప్పకూలింది. వోల్వార్ట్ పోరాటం చేసిన భారత బౌలర్ల ముందుకి నిలువలేకపోయింది సఫారీ జట్టు. రెండుసార్లు చేజారిన కప్ ఈసారి భారత్ గెలుచుకుంది. భారత మహిళల క్రికెట్ చరిత్రలో ఇది స్వర్ణాధ్యాయం. తొలి వరల్డ్ కప్ను గెలుచుకున్న హర్మన్ప్రీత్ కౌర్ సేనకు జై. ఇదే స్ఫూర్తి, ఇదే దేశ గౌరవం, ఇదే భారత నారి శక్తి. జై హింద్, జై టీమిండియా.